సీఎం మంత్రులకు ఒకరోజు లేట్ అవ్వకుండా జీతాలు వస్తున్నాయి వాళ్ళు బయటకు వెళ్తే వాహనాల ఖర్చులు తిండి ఖర్చులు వస్తున్నాయి కష్టపడి పనిచేసిన మాకు ఎందుకు జీతాలు ఇవ్వడం లేదు వైద్య ఆరోగ్య శాఖలో ఎన్హెచ్ఎం పథకం కింద పనిచేస్తున్న పదిహేడు వేల మందికి మూడు నెలలుగా ఈ ప్రభుత్వం జీతాలు ఇవ్వడం లేదు తెలంగాణలోనే పెద్ద పండుగ దసరా ఆ పండుగకు కూడా జీతాలు రాక కనీస సరుకులు తెచ్చుకోలేని దౌర్భాగ్య పరిస్థితికి మమ్మల్ని ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది మా బంగారం తాకట్టు పెట్టి అద్దె కట్టి పూట గడుపుకొని బ్రతుకుతున్నా ఇప్పటికైనా జీతాలు ఇవ్వకపోతే మాకు రోడ్ల మీద పడుకునే పరిస్థితి వస్తుంది దాన్ని నాకు రావడానికి కిరాయిలకు కూడా డబ్బులు లేని దయనీయ స్థితిలో కొంతమంది ఉద్యోగులు ఉన్నారని ఎన్హెచ్ఎం ఉద్యోగి ఆవేదన మాకు అక్టోబర్ నవంబర్ కుటుంబాలు ఏం చేస్తాం మరి మా వైఫ్ కానీ ఇప్పుడు అందరి పిల్లలే కానీ గోల్డ్ మావి కానీ గోల్డ్ అని కూడా తాకట్టు పెట్టేసాం బ్యాంకులలో ఇక చేసేది ఏం లేదు నెక్స్ట్ సార్ ఇక రోడ్ల మీద పడుకోవడమే పరిస్థితి అట్లాంటి దీన స్థితికి వచ్చేసినాం ఇంకా మా పరిస్థితి అయితే కొద్దిగా పర్వాలేదు కానీ ఇంకా ఏఎన్ఎంస్ కానీ ఇంకా ఇంకా వాచ్మెన్ గా పనిచేసే కొంతమంది ఇంకా ఎంప్లాయీస్ ఎంఎన్ఓస్ వాళ్ళ పరిస్థితి అయితే ఇంకా దారుణం అసలు తినడానికి తిండి లేని పరిస్థితిలో కూడా ఉంది కొంత ఒక ఎంప్లాయ్ నాకు చెప్పడం జరిగింది సార్ నేను ఇప్పుడు ధర్నాకి రావాలంటే కనీసం నా జేబులో పది రూపాయలు కూడా లేవు సార్ అంత దయనీయమైన పరిస్థితిలో ఉన్నాను మరి ఇంట్లో ఈరోజు అన్నం తినాలంటే మా వైఫ్ నేను చేశాను నేను మా వైఫ్ ఇద్దరం కలిసి ఈరోజు లీవ్ పెట్టుకొని మరి కూలీకి వెళ్ళాను సార్ కూలీకి వెళ్తే అయినా కనీసం మూడు మూడు వందల రూపాయల జీతాలు వస్తుంది సార్ కానీ ఇక్కడ గవర్నమెంట్లో చేస్తే కనీసం ఒక పది రూపాయలు కూడా రావట్లేదు అన్నమాట రేమ రేవ రేవ్రెడ్డి గారికి చెప్పేదలుచుకునేది ఏంటంటే ఇట్లా వైట్ కలర్ ఉన్న ఉద్యోగులందరినీ బయటికి తీసుకురాకండి తీసుకొస్తే చాలా నష్టం జరుగుతుంది ఎందుకంటే ప్రజా ప్రభుత్వం అన్నారు మరి ప్రజా ప్రభుత్వం అన్న కాంచి ఇంతవరకు మరి ఎటువంటి జాబ్లు రిలీజ్ చేశారో వారికి కూడా తెలుసుకోవాలి అంతకుముందున్న ప్రభుత్వం ఏవైతే నోటిఫికేషన్స్ ఇచ్చిందో ఆ నోటిఫికేషన్ సంబంధించిన వాళ్ళకి మాత్రమే ఇప్పటి వరకు జాబ్స్ ఇవ్వడం అనేది జరిగింది చూసుకోండి ఎందుకంటే ల్యాబ్ టెక్నీషియన్సే కానీ దాంతోపాటు ఎవరైతే జిఎన్ఎంస్ గారు ఉన్నారో వాళ్ళందరూ కూడా మొన్న రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళకి జాబ్స్ ఇవ్వడమే జరిగింది కొత్తగా ఆయన ఎగ్జామ్ పెట్టి ఇంతవరకు ఒక ఒకరికి ఇచ్చిందైతే లేదు వైద్య ఆరోగ్య శాఖలో అయితే క్లియర్ గా లక్ష ఉద్యోగాల్లో అంతకుముందు నోటిఫికేషన్ ఇచ్చింది ఇచ్చిన వాటికే వీరు ఎగ్జామ్స్ రాపిచ్చి రాసినవే ఇచ్చారు అంతేగాని కొత్తగా నోటిఫికేషన్ ఇప్పుడు ఏ నేమ్స్ రాసిర్రు ఆ ఎగ్జామ్ రెండు వేలకు సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించిన రిజల్ట్ రాలే నిన్ననే ఒక ల్యాబ్ టెక్నీషియన్స్ మాత్రమే జరిగింది ఫార్మసిస్ట్ లో ఉన్నది వాళ్ళందరూ ఎగ్జామ్ రాసిరు గేట్ల మధ్య పోలీసులు బంధించడం కావచ్చు మీరు పరిస్థితి లేకుండా రాజ్యాంగ ప్రకారం మాకు హక్కు ఉంది ఈ పోరాడే హక్కు ఉంది మా రైట్స్ కోసం పోరాడే హక్కు ఉంది కానీ వీళ్ళందరూ నిర్బంధం చేయడం చాలా బాధాకరంగా అనిపిస్తుంది ఇంకోటి అడుగుతున్నారు ఏంట ఇప్పుడు మేమందరం బయటకు వచ్చాం కదా మరి సీఎం గారికి నాలుగున్నర లక్షల జీతం ఉంది కదా మరి ఆయనకు నాలుగున్నర లక్షల జీతం ప్రతి నెల వస్తుందా తీసుకుంటున్నారా లేదా అడగండి మరి మినిస్టర్ గారు ఉన్నారు దామోదర్ రాజనరసింహ గారు మరి వారు తీసుకుంటున్నారు కదా వారి అందరికి వారికి ఏంటంటే ప్రతిరోజు వాళ్ళకి వెహికల్ లేస్తే ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా వాళ్ళకి వెహికల్ అనేది ఉంటుంది వాళ్ళకి తినడానికి ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంటే కల్పిస్తుంది మరి వాళ్ళందరూ జీతాలు తీసుకున్నారు మేము కష్టపడి పని చేస్తున్నాము మరి మాకెందుకు జీతాలు లేవు మరి దీనికి సమాధానం చెప్పాలి ఇట్లా చేయడం వల్ల మాకు ఎంత ఆర్థిక ఇబ్బందులు అవుతున్నామో తెలుసా మా పిల్లలందరికీ కూడా స్కూల్ ఫీజులు కట్టాలంటే చాలా ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతున్నాం మహిళలు అయితే ప్రత్యేకంగా వాళ్ళు కొంతమంది చెప్తున్నారు చచ్చిపోవాలనిపిస్తుంది సార్ అంటుంది ఇంత బాధాకరమైన విషయం అండి ఇంత దుశ్చర్యలు ఇంత ఇంత మమ్మల్ని అందరూ ఇంత ఇక్కడ కూర్చోబెట్టి చేయడం మరి కరోనా లాంటి సమయాల్లో మా వాళ్ళందరూ కూడా ముందుండి ఎంతోమందికి సేవలు చేయడం అనేది జరిగింది మందిని కాపాడి మరి ముందుకు తీసుకురావడం జరిగింది దేశంలో మరి ఇదంతా కూడా గుర్తుంచుకోవాలి ప్రభుత్వం మాకు తగిన న్యాయం చేయాలి మరి ఇంకోటి పని పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా రెగ్యులరైజ్ చేయాలి ఎందుకంటే ప్రతి వేరే చేత రాష్ట్రాల్లో చేసిండ్రు మరి దాంతోపాటు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేసి మమ్మల్ని అందరినీ కూడా రెగ్యులరైజ్ చేసి మాకు కనీసం ప్రైవేట్ ఎంప్లాయీస్కి ఉంటుందండి ఒక పిఎఫ్ ఉంటుంది ఒక ఈఎస్ఏ ఉంటుంది ఇక్కడ ఎంతమందికి ఉంది ఎంత నిన్హెచ్ఎం ఎంప్లాయీస్కి పిఎఫ్ ఈఎస్ఎస్ఐ సదుపాయం ఉంది ఒకసారి మీరు ఒకసారి అడిగి తెలుసుకోగలరు చాలా ఇబ్బందికరంగా ఉంది